హలో చిల్డ్రన్, ఈరోజు మనము Samasalu Telugu వ్యాకరణంలో సమాసాల గురించి చెప్పుకుందాం. సమాసం అంటే ఏంటి? వేరు వేరు అర్థాలు గల రెండు పదాలు కలిసి ఏకపదంగా ఏర్పడితే దానిని సమాసం అంటారు. రెండు వేరు వేరు అర్థాలు గల పదాలు కలిసి ఒక పదంగా ఏర్పడితే దానిని సమాసం అని అంటారు. ఉదాహరణ చూద్దాము. రామ బాణం. సో ఇక్కడ రామబాణంలో మనకి ఎన్ని పదాలు ఉన్నాయి? రెండు పదాలు ఉన్నాయి కదా. సో ఇక్కడ మొదటి పదాన్ని మనము ఏమంటాము? పూర్వపదం, పూర్వపదం అని అంటాము. రెండవ పదాన్ని ఏమంటాము? ఉత్తర పదం అని అంటారు. చూడండి, ఇక్కడ వేరు వేరు అర్థాలు గల రెండు పదాలు కలిసి ఏకపదంగా ఒక పదంగా ఏర్పడితే దాన్ని సమాసం అంటారు. ఇక్కడ రామ బాణం, రామ అనేది ఒక పదం, బాణం అనేది ఒక పదం, రెండు అర్థవంతమైన పదాలు. ఇక్కడ ఈ రెండు పదాలు కలిసి ఒక పదంగా ఏర్పడ్డాయి. రామ బాణం, రామ ఒక పదము, బాణం మరొక పదం. ఇది పూర్వపదం, ఇది ఉత్తర పదం. ఈ రెండు కలిసి ఏమైపోయి ఒక ఒక పదంగా ఏర్పడ్డాయి. ఇది ఏమైంది ఇప్పుడు? రామ బాణం, రామ బాణం. ఇలా రెండు వేరు వేరు పదాలు కలిసి ఒక పదంగా ఏర్పడితే దాన్ని సమాసం అంటారు. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని ఉత్తర పదం అని పదం అని అంటారు. ఇప్పుడు మనము సమాసంలో ద్వంద్వ సమాసం గురించి నేర్చుకుందాం. సో ద్వంద్వ సమాసం సూత్రం వచ్చేసి మనకి ఇక్కడ రెండు కానీ అంతకంటే అంతకంటే ఎక్కువ కానీ నామవాచకాలు అంటే పేర్లు, నామవాచకాల మధ్య ఏర్పడే సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటారు. ద్వంద్వ సమాసం అంటారు. రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ నామవాచకాల మధ్య ఏర్పడే సమాసాన్ని ద్వంద్వ సమాసము అంటాము. ఉదాహరణ చూద్దాం. ఇక్కడ మనం ఈ అన్నదమ్ములు ఈ అన్నదమ్ములు ఎంతో మంచి వారు. ఈ అన్నదమ్ములు ఎంతో మంచి వాళ్ళు. సో ఇక్కడ చూడండి, రెండు రెండు నామవాచకాల మధ్య ఏర్పడే సమాసమే ఇక్కడ ఏంటి, ఇక్కడ ఇక్కడ అన్నదమ్ములు అనేది మనకి ఇక్కడ ఏంది ద్వంద్వ సమాసం. ఎందుకంటే ఇక్కడ రెండు పేర్లు, రెండు నామవాచకాలు కలిసి ఒక పదంగా ఏర్పడింది, ఒక ఒక పదంగా ఏర్పడుతుంది కాబట్టి ఇది ద్వంద్వ సమాసము. రెండు కానీ అంతకంటే ఎక్కువ నామకా నామవాచకాల మధ్య ఏర్పడే పదాన్ని ద్వంద్వ సమాసము అంటారు. ఇక్కడ ఉదాహరణలో ఈ అన్నదమ్ములు ఎంతో మంచివాళ్ళు, ఇక్కడ అన్నదమ్ములు అనేది మనకి ఇక్కడ ద్వంద్వ సమాసము. ఇక్కడ చూడండి, రెండు పేర్లు వచ్చాయి ఇక్కడ. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ వన్లో చూద్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు పదాలకి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంది. ఇక్కడ ఈ రెండు పదాలకు మధ్య ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంది. ఇలా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉన్న పదాన్ని ఇక్కడ ద్వంద్వ సమాసము అని అంటారు. ఇప్పుడు వి అన్నదమ్ములు అనే పదానికి మనం ఇప్పుడు విగ్రహవాక్యం రాయాలి. విగ్రహవాక్యం అంటే ఏంటి? ఈ సమాసం ఉంది కదా, ఇప్పుడు అన్నదమ్ములు అనే సమాసాన్ని మనము వివరంగా రా రాయాలి. ఇక్కడ వివరంగా రాసి చెప్పేదాన్నే మనము విగ్రహవాక్యం అని అంటారు. సమాసము ఇది ఇక్కడ మనము విగ్రహవాక్యం. విగ్రహవాక్యం అంటే ఏంటి? వివరించి రాసేదాన్ని ఏమంటారు ఇక్కడ? విగ్రహవాక్యము అంటారు. ఇక్కడ అన్నదమ్ముల్లో రెండు పదాలు కలిసి ఒక పదంగా ఏర్పడింది. చూడండి, ఇప్పుడు దీన్ని మనము విడదీసి రాయాలి. అన్నయో తమ్ముడు, ఇలా వివరంగా రాస్తే దాన్ని విగ్రహవాక్యం అంటారు. ఇది ఏ సమాసం? ఇప్పుడు మనకి ద్వంద్వ సమాసము. నెక్స్ట్ మరొక ఉదాహరణ చూద్దాము. మంచి చెడులు. సో ఇక్కడ చూడండి, రెండు పదాలు కలిసి ఒక పదంగా ఏర్పడింది. రెండు నామవాచకాలు కలిసి ఒక పదంగా ఏర్పడ్డాయి కాబట్టి ఇది మనకు మంచి చెడులు రెండు ఉన్నాయి. ఇందులో రెండు కలిసి ఒక రెండు నామవాచకాలు కలిసి ఒక పదంగా ఏర్పడ్డాయి. ఇప్పుడు దీన్ని మనము విడదీ విగ్రహ దీనికి మనం విగ్రహ వాక్యం రాయాలి. మంచి చెడులో ఏముంది ఇప్పుడు మనకి?
మంచి, ఇంకేముంది చెడు. సో ఈ రెండు ఇందులో చూడండి, ఈ రెండిటికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంది. ఇలా ఈక్వల్ ఇంపార్టెన్స్ మధ్యలో ఏర్పడేది ఇది ద్వంద్వ సమాసము. సో ఇది మనకి ఇప్పుడు ద్వంద్వ సమాసము. నెక్స్ట్ కష్ట సుఖములు. కష్ట సుఖములు, కష్టము సుఖము, కష్టము సుఖము. ఇది ఏం సమాసం మనకి ఇప్పుడు? ద్వంద్వ సమాసము. నెక్స్ట్ కూర గాయలు. సో ఇక్కడ మనము విగ్రహవాక్యం రాయాలి. కూరలు కాయలు రెండు కలిసి ఏమైంది మనకి ఇక్కడ? కూరగాయలు. ఇదే సమాసము మనకి ద్వంద్వ సమాసము. చూడండి ఇక్కడ రెండు కానీ అంతకంటే ఎక్కువ నామవాచకాల మధ్య ఏర్పడే సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటారు. ఇంకా ఆ రెండు నామవాచల నామవాచకాల మధ్య సమానమైన ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉండాలి. సమాన ఈక్వల్ ఇంపార్టెన్స్ పదాల మధ్య ఏర్పడేదే ఇది ద్వంద్వ సమాసము. ఉదాహరణ, ఈ అన్నదమ్ములు ఎంతో మంచి వాళ్ళు. ఈ సెంటెన్స్లో, ఈ వాక్యంలో అన్నదమ్ములు అనేది ఏంటి ఇక్కడ మనకి ద్వంద్వ సమాసము. ఇక్కడ రెండు పేర్ల మధ్య రెండు పేర్లు కలిసి ఒక పదంగా ఏర్పడింది. ఇక్కడ అన్నదమ్ములు ఈ పదాన్ని మనం ఇప్పుడు విగ్రహవాక్యం రాయాలి. విగ్రహవాక్యం అంటే ఏంటి? వివరించి చెప్పేదాన్ని మనం ఇక విగ్రహవాక్యం అంటారు. ఇప్పుడు అన్నదమ్ముల్లో మనకి అన్న విడదీస్తే ఏమొస్తుంది? ఇక్కడ విగ్రహవాక్యం రాస్తే ఎలా వస్తుంది? అన్నయు తమ్ముడియు. ఇది మనకు ద్వంద్వ సమాసము. నెక్స్ట్ మంచి చెడులో మంచి చెడు, కష్ట సుఖములు కష్టము సుఖము, కూరగాయలు కూరలు కాయలు రెండు కలిసి ఇక్కడ కూరగాయలు. ఇది మనకి ద్వంద్వ సమాసము. నెక్స్ట్ మనము ద్విగు సమాసం గురించి నేర్చుకుందాం. ద్విగు సమాసం. ద్విగు సమాసము సమాసంలో సమాసంలో మొదటి లేదా పూర్వపదంలో సంఖ్య గల సంఖ్య గల సమాసాలను సంఖ్య గల సమాసాలను ద్విగు సమాసం అంటారు. సమాసంలో మొదటి అనగా పూర్వపదంలో పూర్వపదంలో సంఖ్య గల సమాసాలను ద్విగు సమాసము అంటారు. సంఖ్య అంటే ఏంటి? నంబర్. సో ఆ సమాసంలో నంబర్ సంఖ్య కలిగి ఉంటుంది మొదటి పదంలో. సో మనం ఏం చెప్పుకున్నాం? సమాసంలో రెండు పదాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, పూర్వపదం, ఉత్తర పదం. సో పూర్వపదం అనేది ఏంటి ఇక్కడ? మొదటి పదం. మొదటి పదంలో మనకి ఏముంటుంది ఇక్కడ? సంఖ్య గల సమాసాలను ద్విగు సమాసము అంటారు. ఉదాహరణ ఉదాహరణ చూద్దాం. నవరసాలు. నవరసాలు ఇక్కడ నవ అంటే ఏంటి? ఇది తొమ్మిది. నవ అంటే ఏంటి? తొమ్మిది. మనం ఇక్కడ ఇప్పుడు దీనికి విగ్రహ వాక్యం రాయాలి. నవ అంటే ఏంటి? తొమ్మిది. నవ అంటే ఏంటి? తొమ్మిది. తొమ్మిది సంఖ్య గల తొమ్మిది సంఖ్య గల రస రసాలు నవరసాలు. నవ అంటే ఏంటి ఇక్కడ? సంఖ్యను సూచిస్తుంది కాబట్టి ఇది ద్విగు సమాసము. సో దీన్ని మనం విగ్రహ వాక్యంగా రాస్తే ఏమ ఇలా రాయాలి. నవ అంటే ఏంటి? తొమ్మిది సంఖ్య గల రసాలు. నెక్స్ట్ రెండు జడలు. రెండు జడలు. రెండు అంటే ఏంటి ఇక్కడ? రెండు, టూ. రెండు సంఖ్య గల జ రెండు సంఖ్య గల జడలు. చూడండి ఇక్కడ ఇది పూర్వపదం, ఇది మొద పూర్వపదం, ఇది ఉత్తర పదం. పూర్వపదంలో ఇక్కడ మనకి ఏ సంఖ్య ఉంది? ఇక్కడ సంఖ్య సమాసం ఉంది కదా, ఇక్కడ రెండు అనేది పదం ఉంది. ఈ పదం వస్తే దీన్ని మనము ద్విగు సమాసం అంటాము. ఇప్పుడు దీన్ని మనం విగ్రహ వాక్యంగా రాస్తే రెండు సంఖ్య గల జడలు. నెక్స్ట్ దశావతారాలు. సో దశ అనగా ఇక్కడ ఎన్ని? పది సంఖ్య గల అవతారాలు. దశ అంటే ఏంటి ఇక్కడ? పది. పది సంఖ్య గల అవతారాలు. నెక్స్ట్ నాలుగు రోజులు. నాలుగు అని ఇక్కడ సంఖ్య సూచిస్తుంది మొదటి పదం. సో మనం ఇక్కడ విగ్రహవాక్యం రాసుకోవాలి. నాలుగు సంఖ్య గల రోజులు.
ఇంకా అలాగే అష్టదిక్కులు, ఇంకా ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. నవరసాలు. నవరసాలలో మొదటి పదం ఏముంది ఇక్కడ? పూర్వపదంలో మనకి సంఖ్యను సూచిస్తుంది ఇది. సో ఇది మనకి ద్విగు సమాసం అంటారు. దీన్ని మనం విగ్రహవాక్యంగా రాస్తే ఇలా రాయాలి, నవ సంఖ్య గల రసాలు. నెక్స్ట్ రెండు జడలు, రెండు అనేది సంఖ్యను సూచిస్తుంది. సో ఇక్కడ రెండు సంఖ్య గల జడలు. నెక్స్ట్ దశావతారాలు. దశ అంటే ఏంటి ఇక్కడ? పది, పది సంఖ్య గల అవతారాలు. నాలుగు రోజులు, నాలుగు సంఖ్య గల రోజులు. Thank you children.